Political punch admin Inturi Ravikiran విషయంలో ఊహించిందే జరిగింది. రవికిరణ్ పై ఎలాగైనా చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో టీడీపీ మరో కుట్రకు తెరలేపింది. అనుకున్నట్లుగానే రవికిరణ్ పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును నమోదు చేశారు. దీంతో విచారణకు హాజరు కావాలని ఆదేశిస్తూ రవికిరణ్కు పోలీసులు నోటీసులు పంపినట్లు సమాచారం. విశాఖపట్నం జిల్లా Payakaraopeta MLA Vangalapudi Anitha political punch Ravikiran పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు. కొద్ది రోజులుగా తాను ఎటువంటి సమావేశాలు నిర్వహించినా వెంటనే అదే రోజు సాయంత్రం ఆ అంశానికి సంబంధించి తనను కించపరుస్తూ, తన మాటలను వక్రీకరిస్తూ రవికిరణ్ సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెడుతున్నారని ఆరోపించారు. రాజకీయంగా తనను ఎదుర్కోలేక మహిళా ఎమ్మెల్యే అనే గౌరవం లేకుండా అసభ్యకరంగా తనను చిత్రిస్తూ వేధిస్తున్నందున రవికిరణ్ పై చర్యలు తీసుకోవాలని కోరుతూ విశాఖపట్నం 3వ పట్టణ పోలీస్ స్టేషన్లో అనిత ఫిర్యాదు చేశారు. ఉద్దేశపూర్వకంగానే రవికిరణ్ను వేధింపులకు గురి చేసేందుకు ఎమ్మెల్యే అనిత చేత అట్రాసిటీ కేసు బనాయించారని వైసీపీ అభిమానులు అధికార పార్టీపై మండిపడుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.